హాయ్ ఫ్రెండ్స్.
రా అబ్బా, మా చిన్న పిల్లోడు వస్తున్నాడండి. ఇక్కడ తప్పిపోయేట్టుకున్నాడు.
ఏ రాని చిత్.
నెమ్మలీకలు ఏరుకుంటానండి కొండలో అన్ని. వీడు నెమ్మలీకల కోసమే వచ్చిండండి ఇతను. చూడండి, నెమ్మలీకలు చేత పట్టుకున్నాడు. అవి రాలిపోయినవి.
ఉండు బాబాయ్, బెల్ల రాండి.
అయ్యో, నెమ్మలీకలండి.
ఇంత పిల్లవాడు కూడా కొండ ఎక్కుతున్నాడు.
ఇంత చిన్న పిల్లోడు కొండకు వచ్చిండు వీడు బిక్కాయలు తినాలని. ఏడుస్తాడు మళ్ళీ ఇప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు బిక్కికాయలకు వచ్చినాం ఫ్రెండ్స్.
ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ పైకి పోయినాక చూపిస్తాం ఫ్రెండ్స్ బిక్కాయల చెట్లన్నీ.
Bye friends.
Bye. ఉంచు, ఉంచు కాయలు. ఉంచు, అంతా ఉంచు, కొమ్మ కొమ్మ ఉంచు. అలా చూడండి ఫ్రెండ్స్, ఇవి బిక్కాయలు అంటారు ఫ్రెండ్స్. ఈ కొండలో పీకుతున్నాము.
ఈరోజు వచ్చామండి.
చూడండి. ఈరోజు పీకుతున్నాము బిక్కాయలు. ఈ కాయలు ఇలా ఉంటాయండి.
ఇలా ఉంటాయండి. నువ్వు అన్ని పెరుకండి.